హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో watermelon orange juice అండి. చాలా బాగుంటుంది, REFRESHING JUICE అండి. ఈ సమ్మర్లో బాడీ కూల్ అవ్వడానికి చాలా చల్లని జ్యూస్ అండి. ఈ విధంగా మనం ఒక పుచ్చకాయని తీసుకోవాలి. ఏమి విత్తనాలు ఏమి సపరేట్ చేయని అవసరం లేదండి. ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీలో వేసేసుకొని, అవసరమైతే చక్కెర వేసుకోండి, అవసరం లేకపోతే వద్దండి. 1 టేబుల్ స్పూన్ చక్కెర వేసుకుందాము. 2 ఐస్ క్యూబ్స్ వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, మిక్సీ పట్టుకున్న వాటర్ మెలన్ జ్యూస్ని ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకుందాము. అప్పుడే గింజలు అవన్నీ వచ్చేస్తాయి కదండి, అందుకని ఫిల్టర్ చేసేసుకొని ముందుగా అయితే సబ్జా గింజల్ని ఒక అరగంట ముందే నానబెట్టి పెట్టుకోవాలంటే కొద్దిగా వాటర్ వేసుకొని చూడండి, ఇప్పుడు వాటర్ మెలన్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఈ విధంగా మనము గ్లాస్ తీసుకొని ముందుగా అయితే ఆరెంజ్ని ఈ విధంగా కట్ చేసుకొని రౌండ్ షేప్లో ఆరెంజ్ని పెట్టేసుకుందాము. ఏదైతే సబ్జా గింజలు మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నామో 1 టేబుల్ స్పూన్ సబ్జా గింజలు వేసేసుకుందాము. ఒక 2-3 ఐస్ క్యూబ్లు వేసేసుకొని ఇప్పుడు కొద్దిగా ఆరెంజ్ జ్యూస్ వేసుకుందామండి. ఇలా ఆరెంజ్ జ్యూస్ వేసేసుకొని ఏదైతే మనం ఫిల్టర్ పట్టు పెట్టుకున్నామో వాటర్ మెలన్ జ్యూస్ని, వాటర్ మెలన్ జ్యూస్ కూడా మొత్తం వేసేసుకొని గ్లాస్ ఫుల్గా పైనుంచి కొద్దిగా సబ్జా గింజలు వేసుకొని చూడండి, watermelon refreshing orange juice ready అయిపోయిందండి. చాలా చక్కగా ఈ విధంగా మనం సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే వాటర్ మెలన్ ఆరెంజ్ జ్యూస్ అండి. చాలా రీఫ్రెష్ అవుతుందండి. చూడండి, ఈ సమ్మర్లో ఇలా కూల్గా ఎంజాయ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.